మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి double seven double nine seven eight nine seven double eight.
Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారం కాను కార్యక్రమానికి స్వాగతం. గురుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, ఇక్కడ వాస్తు గురించి మాట్లాడుకుంటున్నాము. ఇక్కడేమో సౌత్ రోడ్ అని ఉంది, హాస్పిటల్ ఉంది. ఇది హాస్పిటల్కి సంబంధించిన వాస్తా?
ఇది హాస్పిటల్ కమ్ హౌస్ అనమాట.
ఓకే ఓకే.
అయితే వీళ్ళు కింద హాస్పిటల్ ఉంటుంది, పైన వచ్చేసరికి పెంట్ హౌస్లో వచ్చేసరికి వాళ్ళు హౌస్ ఉంటుంది. అయితే ఈయన ఇంటి ఇది యజమాని వచ్చేసరికి డాక్టర్ ఆయన. ఆయన కింద పేషెంట్స్ అంత అంతా అక్కడే చూసుకుంటారు. ఒక వాళ్ళకి ఒక అమ్మాయి కూడా ఉంది, ఆ అమ్మాయి కూడా డాక్టర్ చదివింది. అమ్మాయికి డాక్టర్ చదివితే వేరే ఊరు ఇచ్చారు, అమ్మాయి మ్యారేజ్ చేశారు. మ్యారేజ్ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుందంటే ఈ మ్యారేజీలో అతను కూడా డాక్టరు. అయితే అతనికి ఒక రకమైన సైకలాజికల్గా కొంచెం ఇదిగా ఉంటాడు మనిషి.
ఓకే.
అమ్మాయిని కొంచెం ఇబ్బంది పెట్టడం బాగా, ప్లస్ అతనికి వేరే గర్ల్ ఫ్రెండ్స్ తోటి ఉండటం, ఈ అమ్మాయి ఉన్నప్పుడు ఇంటికి తీసుకురావటం, కొంచెం ఏదన్నా కానీ ఒక రకమైన శాడిజం లాగా ప్రవర్తిస్తూ ఉంటుంటాడు. చాలా ఇబ్బంది పడిపోయింది అమ్మాయి.
ఓకే.
వీళ్ళు ఏం చేశారంటే అమ్మాయికి ఇట్లా ఎక్కువగా ఉందని చెప్పేసి ఇట్లా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి ఫోన్ చేసి చెప్పినా కానీ ఏదో రకంగా సర్దుకొని అక్కడే ఉండాలి, ఇక్కడికి రావద్దు అని చెప్పేసి వాళ్ళు చెప్పేవాళ్ళు. చివరికి బాగా ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నప్పుడు వచ్చేసిన తర్వాత ఇంట్లో వాళ్ళు కూడా బాగా సతాయిస్తూ ఉంటుంటారు, ఇట్లా కాదు ఏదన్నా ఫ్యామిలీ అయిన తర్వాత సమస్యలు రాకుండా ఉండు, సర్దుకొని వెళ్ళాలని చెప్పేసి. అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ దాకా వెళ్ళింది అమ్మాయి.
ఓ
వెళ్ళిన తర్వాత ప్లస్ మళ్ళీ చేయలేదు అంటే అలా ఆలోచనలు వస్తూ ఉన్నాయి. వస్తే సరే నాది ఒకరోజు ఎక్కడో బుక్ ఎగ్జిబిషన్లో నా బుక్ చూసింది ఆ అమ్మాయి. చూసి ఇట్లా వాస్తుకు సంబంధించిన దోషాలు ఇలా ఉన్నప్పుడు ఇలా అనిపిస్తుంటాయి అని చెప్పినప్పుడు ఆ నెంబర్ ఫోన్ నెంబర్ తీసుకొని ఫోన్ చేసి ఇంటికి మనకు అపాయింట్మెంట్ తీసుకొని పిలిపించారు. ఇక్కడ ఏమైందంటే వీళ్ళకి వచ్చేసరికి ఈ హాస్పిటల్ మీద ఇంతకుముందు కూడా ఈ నైరు ఇది ఆగ్నేయం రోడ్డు పోటు ఉంది. ఇది ఈ ఆగ్నేయ రోడ్డు పోటు ఉండటంలో కూడా హాస్పిటల్లో చాలా ఇబ్బందులు వస్తుంటాయి. రోగులు కూడా చాలా బాగా డ్యామేజ్ అవుతూ ఉంటుంటుంది. ఈ రెండు మూడు సార్లు ఏదో ఏదో పా ఏదో ఇంజక్షన్ ఇచ్చేటప్పుడు, ఏదో సమ్ టాబ్లెట్స్ వాడేటప్పుడు ఏదో ఇబ్బంది అయిపోయి ఇద్దరు ముగ్గురు చనిపోయారు కూడా. అంటే చనిపోవాల్సిన వాళ్ళు కాదు, మామూలుగా వీళ్ళు ట్రీట్మెంట్ కరెక్ట్గా లేక దాని మీద ధర్నా చేయటం, హాస్పిటల్కి రావటం, గొడవ కూడా చేయటం కూడా అలా జరిగింది.
ఓకే. ఓకే. ఓకే.
ప్లస్ ఇంట్లో అమ్మాయి ఫ్యామిలీ కూడా బాగా డిస్టర్బ్ అయిపోయింది. వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు ఈ అమ్మాయికి. సపోర్ట్ చేయకపోయినా అల్లుడికే సపోర్ట్ చేస్తూ ఉన్నారు.
ఓ
ఈ అమ్మాయి నాకు అసలు వద్దని చెప్తా ఉంది.
హ్మ్.
ఇష్టం పోయింది. ఫస్ట్లో బాగానే ఉండేవాళ్ళు, ఎక్కువగా శాడిజంగా ప్రవర్తిస్తా ఇలా ఉండేటప్పుడు ఇక ఇంటికి వచ్చేసి ఉంది.
హ్మ్.
ఆ అమ్మాయి చెప్పింది, ఏదైనా నేను అక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను, అంత ఫ్రీ అయితేనే వెళ్తాను, లేకపోతే వెళ్ళను అని చెప్పేసి. అప్పుడు మనం తీసుకెళ్ళటం, మనం ఎంత కొన్ని కొన్ని కరెక్షన్ చేశాము. ప్లస్ వీళ్ళకి ఏమైందంటే నైరుతిలో మెట్లు కూడా ఉన్నాయన్నమాట.
హ్మ్.
ఈ నైరుతి మెట్లు కూడా ఇబ్బంది. ఇది కూడా మనకి వాస్తు ప్రకారంగా ఇది కూడా నెగిటివ్ థాట్సే ఉంటాయి వీటిల్లో కూడా.
ఓకే. హ్మ్. ఓకే.
చిన్న చిన్న రిపేర్లు చేసుకొని ప్లస్ మనకు వాస్తుకు సంబంధించిన దోషాలు కొన్ని కొన్ని పూజలు అవి చేసేసి సరి చేసాము.
హ్మ్.
తర్వాత వాళ్ళు అక్కడ అక్కడ కూడా వాస్తు లోపం ఉంది. అక్కడ ఈ అమ్మాయి అక్కడ కూడా తీసుకెళ్ళింది నన్ను, ఎక్కడ వాళ్ళ ఇంటి దగ్గర అత్తగారి ఇంటి దగ్గర కూడా అక్కడ కూడా చాలా లోపాలు ఉన్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
అవి ఇవి రెండు సరి చేసుకున్నాం. తర్వాత వీళ్ళు హ్యాపీగా ఉన్నారు, ఇప్పుడు ఇబ్బంది లేకుండా.
ఓకే.
అది
అంటే ఇట్లా రోడ్డు పోటు ఉండకూడదా అండి ఈ ఈ ఏరియాలో?
రోడ్డు పోటు ఉండకూడదు. ఈ ఈ రోడ్డు పోటు మంచిది కాదమ్మా.
ఓకే.
ఇది ఇది చాలా డేంజర్ రోడ్డు పోటు ఇది.
ఓకే.
ఇది ఆగ్నేయం కూడా కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే ఇలా రోడ్డు ఇలా ఉంటాయి, ఆగ్నేయం తూర్పు ఆగ్నేయం అని, ఇట్లా దక్షిణాగ్నేయం అని ఉంటాయి.
హ్మ్.
కానీ ఇది వచ్చేస్తే క్రాస్గా ఉంటుంది అనమాట.
ఓకే.
మనిషిని చాలా ఇబ్బంది పెట్టింది, కోర్టులు, కేసులు. అందుకని హాస్పిటల్లో కూడా సరైన ట్రీట్మెంట్ లేక చనిపోవటం, నిర్లక్ష్యం వల్ల రోగుల్లో నుంచి ఆందోళన రావటం, ధర్నాలు చేయటం, ఇదంతా జరిగింది.
హ్మ్.
అది దానికి సంబంధించిన దోషాలన్నీ కూడా మనం వాస్తు ప్రకారంగా క్లీన్ చేసేసి ఇచ్చేసాం.
ఓహ్! అయితే ఇప్పుడు దానికి ఇప్పుడు ఆ రోడ్డు మార్చలేము, ఇల్లు చేయలేము కాబట్టి దానికి పరిష్కారం ఏంటి?
ఫుల్ హ్యాపీ. దానికి దానికి పరిష్కారం మనకు వాస్తుకు సంబంధించిన దోష నివారణలకు కొన్ని యంత్రాలు, వాటికి సంబంధించిన ఏవైతే చేయాలో అవన్నీ పెట్టుకొని దాదాపు ఒక ఒక హండ్రెడ్ పర్సెంట్లో ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మనం క్లియర్ చేసేసాం.
హ్మ్. పెడితే సరిపోతుంది. Okay. okay.
Ten percent twenty percent ఉంటుంది అది
సో, కొంచెం ఆ యంత్రాల వల్ల ఇదనేది తగ్గుతుంది.
బెటర్గా బెటర్గా చేసుకుంటారు. అవును అవును.
ఓకే గురుగారు. ధన్యవాదాలు.
నమస్తే.